దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియులరా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో శుభములు. 30వ తేదీ ఆగస్టు మాసము 2024వ సంవత్సరం. ఆగస్టు మాసం కూడా వెళ్తుంది కదా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, కొత్త సంగతులు తెలియచేయుచున్నాను. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 9వ వచనం. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, దేవుడు నీతో కొత్త విషయం తెలియజేయాలనుకుంటున్నాడు. పూర్తి వచనము ఏ విధంగా ఉంది అంటే, మునుపటి సంగతులు సంభవించిన కదా, క్రొత్త సంగతులు తెలియచేయుచున్నాను, పుట్టక మునిపే వాటిని మీకు తెలుపుచున్నాను. మూడు భాగాలుగా ఉంది కదా. మొదటిది ఏంటి? మునుపటి సంగతులు సంభవించెను అంటే సంభవించినవి. రెండు, సంభవించబోయేవి. కొత్త సంగతులు నీకు తెలియచేయుచున్నాను. అయితే ఎప్పుడు? పుట్టక మునుపే వాటిని నేను నీకు తెలియచేయుచున్నాను. ఇది వాక్యం. అంటే దేవుని యొక్క వాగ్దానము ఒక్క మాటలో చెప్పాలి అని అంటే దేవుని యొక్క వాగ్దానం చెప్తుంది. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం, అల్ఫాయు ఒమేగయు నేనే, ఆది అంతము నేనే. అల్ఫా ఒమేగా అంటే ఈ గ్రీకు ఆల్ఫాబెట్లో అంటే A to Z అంటాం కదా, అలా మొదటి అక్షరము అల్ఫా, చివరి అక్షరము ఒమేగా. అల్ఫా అంటే ఆరంభము, ఒమేగా అంటే అంతము. ఆరంభము నేనే, అంతము నేనే. రైట్. అయితే ఇంకా ఏమంటున్నాడు? వర్తమాన అంటే ప్రజెంట్, జరుగుతున్న. భూత అంటే జరిగిపోయిన కాలం, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. భవిష్యత్ కాలములో ఉండువాడని నేనే. అంటే నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు దేవుడు.
అలాగే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చున్నాడు. రైట్. అంటే ఇప్పుడు దేవుడు చెప్పబోతున్న కార్యాలు, ఆ కొత్త కార్యాలు, జరగబోయే కార్యాలు ఏమి తెలియపరచడానికి ఇష్టపడుతున్నాడు, ఇది మనం నేర్చుకుందాం. అయితే వాక్యము చూస్తే New Living Translation Isaiah chapter 42 verses 9 ఏముంది? Everything I prophesied has come to true. అంటే నేను చెప్పినవి అన్నీ కూడా సంభవించినాయి కదా. అదే విధముగా and now I will prophesy again, ఇప్పుడు నేను మళ్ళా చెప్పబోతున్నాను. ఏంటంట? I will tell you the future before it happens. నేను నీకు భవిష్యత్తుని చెప్తున్నాను అది జరగక ముందే. అంటే దేవుడు అనేవాడు మన తల్లిదండ్రులకు, మన బిడ్డలకు, మన మధ్యలో ఉన్నాం. అంటే భూత, భవిష్యత్, వర్తమాన. అంటే మన తల్లిదండ్రులు మనల్ని కన్నవారు, మన తల్లిదండ్రులు మనల్ని కన్నవారు, మనము కనిన వాళ్ళము, అంటే మన బిడ్డలు, అదే విధముగా మనము. ఇది కాలాలు. సో మనం ఇప్పుడు నేర్చుకోబోతున్న వాక్యం ఏంటంటే, ఇక్కడ దేవుడు ఏం చెప్పడానికి యెషయా ప్రవక్త ద్వారా తెలియపరుస్తున్నాడు. మనందరికీ కూడా ఒక ఆశ ఎక్కువ. ఏంటి అని అంటే, సో సింపుల్, మనకి ఉన్న ఆశ ఏంటంటే ఏమి జరగబోతుంది అని తెలుసుకోవాలన్న కుతూహలము, ఒక ఆసక్తి మనలో ఉంటూ ఉంటుంది. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏమవుతాదో అనేది భయము, ఏమైనా అనేది ధైర్యం. కనుక చాలా విషయంలో మనం ముందుకు వెళ్ళకపోవడానికి గల కారణం ఏంటంటే ఏమైపోతామో అనే భయము మనల్ని వెంటాడేదిగా ఉంటుంది. ఈరోజు మనము ఇప్పుడు నేర్చుకుంటుంది ఈ వాక్య భాగము ఏమిటి? ఈ యెషయా గ్రంథము 42వ అధ్యాయము ఏ విధముగా ప్రారంభించబడుతుంది అనేది మనము చూస్తే, ఇదిగో నేను ఆదుకును నా సేవకుడు, నేను ఏర్పరచుకునిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు. అభిషేకము అంటే ఏంటంటే అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును. సేవకుడికి చెప్పుతున్న మాటలు ఈ 9వ వచనం వరకు. ఒక కాలింగ్. ఏమిటి ఈ కాలింగ్ మనం చూస్తే, అతడు కేకలు వేయడు, రైట్? అయితే ఇతని గుణగణాలు చెబుతూ ఏమి చెప్పబడుతుంది? దేవుడు తన మహిమను చెబుతూ 5వ వచనం, ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కనుక దేవుడే సెలవిస్తున్నాడు. ఏంటంట? గుడ్డివారి కన్నులు తెరుచుటకు, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుంచి తెచ్చుటకు యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను కాపాడి. అంటే ఒక సేవకుడిని నిబంధనగా దేవుడు నియమిస్తాడు. ఏమంటున్నాడు 8వ వచనం? ఇదే నా నామము, మరి ఎవ్వరికి నేను ఇచ్చువాడను కాను. కనుక ఈ పోలిక అక్కడ ఉన్న విగ్రహములతో, అక్కడ ఉన్న అన్యజనులతో, అక్కడ ఉన్న అన్యజనుల యాజకులతో చెప్పబడుతున్న మాట అన్నమాట. కనుక 9వ వచనం దేవుడు డిఫెండ్ చేసుకుంటూ మునుపటి సంగతులు అంటే జరిగిపోయినాయి అనేది గతము, వర్తమానము, భవిష్యత్తు. మనము చాలా విషయాల్లో గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడుతూ ఉంటాం. డైలాగ్ అనడం ఈజీ, గతాన్నే జ్ఞాపకం చేసుకుంటాం అంటే గతము స్వగతము అంటే మన జీవితంలో ఏం జరుగుతుందో అనే కంటే అలాగ జరిగిన దాన్ని జ్ఞాపకం చేసుకుంటే, అంటే ఒక కవి అంటాడు కదా, జరిగిందే తలచితువా శాంతి లేదు నీకు, తలచిందా జరిగిందా దైవము ఎందుకు. తలచింది జరగదని తెలిసినా, జరిగింది తలచినా మనకి నెమ్మది ఉండదని తెలిసినా ఆ ప్రయాసలోనే ఉండిపోతాం కదా. అయితే ఇప్పుడు నేను నీకు చెప్పుతున్న ఒక ఆరోగ్యకరమైన వార్త ఏంటంటే, మనము నిన్నటి వారమే, అడవి పువ్వు పూసినట్లు మనం పూస్తాం, వెళ్ళిపోతాం. ఇవ్వబడిన కాలంలో మనము దేవుణ్ణి ఘనపరిచే వారముగా ఉన్నామా? ఎందుకు ఈ మధ్య దేవుడు నీకిస్తున్న వాగ్దానంలో ముందు మనము ఒక భాగము దేవుని గుణగణాలు నేర్చుకోబద్ధులమై ఉన్నాం. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? నేను చెప్పింది జరిగింది కదా. ఆయన ఏమి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు? నిజంగా కొన్ని కొన్ని విషయాల్లో అనిపిస్తుంటుంది కదా, ఏం జరుగుతుంది, ఎలా అవుతుంది, ఏం చెయ్యాలి. ఇంకొకసారి అనిపిస్తుంది, ఎవరికైనా చెప్పుకుంటే బాగుండు, ఇది ఎలా చేయాలనుకుంటున్నాను, ఇది ఏం జరుగుతుంది. నిజంగా దేవుడు కూడా ఎవరికైనా చెప్తాడంటారా?
తాను చేయబోయేది ఎవరికైనా చెప్పుకుంటాడా? అంటే ఇలా చేస్తే బాగుంటుంది అంటే అప్పటికప్పుడు కాకుండా దేవుడు అవి సెట్ అవ్వడానికి సమయం ఇస్తాడా? ముఖ్యంగా అంటే ఈ ప్రవక్తలు ఉన్నారు, ఏలియాకి కరువు వస్తుందని చెప్పాడు కదా, ఎలీషాకి కరువు వస్తుందని చెప్పాడు కదా, అలాగా ఇంకా ఎవరికైనా ఏమన్నా చెప్పాడా? అంటే దేవుడు తన హృదయాన్ని పంచుకునేటట్లుగా, దేవుడు తన ఇష్టాన్ని చెప్పుకునేటట్లుగా ఒకళ్ళన్నా దొరికారా? ఏమో కదా. నిజంగా కొన్ని కొన్ని విషయాలు అనిపిస్తుంది కదా, మనం ఒకవేళ ఎలా చేస్తే ఏమవుతుందా అంటే అలాగ దేవుడు చేసి చూశాడంటారా? ట్రయల్స్ వేసాడంటారా? ఎన్నో ఉన్నాయి కదా విషయాలు. నిజంగా వీటన్నిటికీ జవాబు ఏంటో ఎవరైనా చెప్తే బాగుండు కదా. ఖచ్చితంగా దేవుడు మంచివాడు కదా, దేవుడు మేలు చేస్తాడు కదా. మనము వాక్యము నేర్చుకుంటే ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అంటే యెషయా గ్రంథము 44వ అధ్యాయం 7వ వచనం, ఆదిలో ఉన్న జనమును నియమించినది మొదలుకుని నేను తెలియచేయుచు వచ్చినట్లు తెలియచేయగలిగిన వాడు. అంటే దేవుడు తెలియచేసేవాడై ఉన్నాడు. ఇది ఇలా చేయబోతున్నానని చెప్పేవాడై ఉన్నాడు. దేవుని గురించి కదా మనం నేర్చుకున్నాం మొదటిది. రెండో పాయింట్, అట్టివాడు ఎక్కడైనా ఉండిన ఎడల నాకు తెలియచెప్పవాలి. చాలాసార్లు మనము భూతవైద్యుని దగ్గరికి వెళ్ళినా ఆత్మతో నింపబడ్డాడు, జరిగిపోయింది వాడు చెప్తాడు, కానీ జరగబోయేది చెప్పలేడు. కానీ మనం నమ్మి జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం. ఒక వీధిలో ఉన్న జ్యోతిష్యుడు నీ చెయ్యి చూసి జాతకం చెప్పితే మరి వాడి జాతకం, నువ్విచ్చే 10 రూపాయల కోసం నువ్వు రాజు అవుతావు అంటున్నాడే. అలాగే ఇక్కడ దేవుని ఆత్మతో నింపబడిన వాడికి ప్రవచనం, జరగబోయేవి దేవుడు చెప్పడానికి ఇష్టపడతాడు. దేనికి తెలుసా? నీవు ప్రకటించుకోవడానికి కాదు, ప్రార్థన చేయడానికి. నాకు అనేక సాక్ష్యాలున్నాయి, ఇప్పుడు జరుగుతున్నవన్నీ మాకు తెలియపరిచాడు. ప్రకటించడానికి కాదు, ప్రార్థన చేయడానికి. అయితే వెళ్దాం, 3 మెట్లు నేర్పిస్తున్నాను కదా. ముందు దేవుని గుణగణాలు నేర్చుకుందాం. ఆయన చెబుతూ అట్టి బారు భవిష్యత్ విషయములను రాబోవు సంగతులను తెలియచెప్పువారై ఉండవలను. అంటే జరగబోయే వాటిని చెప్పగలిగేవాడు ఎవడన్నాడా అని చెబుతూ పూర్వకాలము నుండి నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియచేయలేదా, మీరే నాకు సాక్షులు.
నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఇక్కడ చెప్పబడుతున్నట్లు మనము చూస్తున్నాం. అదే విధముగా యెషయా గ్రంథము 46:9 ఏమంటున్నాడు? చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకము చేసుకునుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు. నేను దేవుడను, నన్ను పోలియున్న వాడెవ్వడూ లేడు. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకుందనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగబో వాటిని తెలియచేయుచున్నాను. పూర్వకాలము నుండి నేనే ఇంకా జరగని వాటిని తెలియచేయుచున్నాను అని చెప్పుతూ దేవుడు అక్కడ తాను చేయబోతున్నది బయలుపరుస్తున్నట్లు మనము చూడగలుగుతున్నాం. ఇంకా ముందుకు వెళ్తే యెషయా గ్రంథము 48:3 ఏమంటాడో తెలుసా? పూర్వకాలమున జరిగిన వాటిని సంగతులను నేను చాలా కాలం క్రింద తెలియచేసి ప్రవక్తలు అంటే దేవుని మూలముగా ప్రజలతో జరగబోవు వాటిని తెలియచేసేవారు. ఆ సమాచారము నా నోటి నుండి బయలుదేరెను, నేను వాటిని ప్రకటించి తిని, ఆకస్మికముగా అవి సంభవించలేదు అని చెబుతూ ఏమంటున్నాడు? మన విషయంలో అనేకసార్లు నాతో మాట్లాడాడు, మీతో మాట్లాడతాడు. నీవు మూర్ఖుడవనియు, నీ మెడ ఇనుప నరమనియు, నీ నుదురు ఇత్తడిదనియు ఎరిగియుండి, నా విగ్రహం అంటే మన సొంత జ్ఞానము ఈ కార్యములు చేసిందనని నీవు చెప్పకియుండినట్లు పూర్వకాలమునే నీకు తెలియచేసి తిని, అది జరగక మునిపే నీకు ప్రకటించి. ఎన్ని వాక్యాలు ఈ ఒక్క వాక్యం మీద ఉన్నాయి చూడండి. ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? నీవు ఆ సంగతి విని ఉన్నావు, ఆలోచించు, ఆలోచించు, రండి వ్యాజ్యం ఆడదామంటాడు యెషయా గ్రంథం నిండా. ఏమిటి? మరుగైన కొత్త సంగతులు, నీకు తెలియని కొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియజేయబోచున్నాను. అవి పూర్వకాలమున సృజింపబడినవి కావు, అవి ఇప్పుడు కలిగినవియే. అది నాకు తెలిసే ఉన్నదని నీవు చెప్పకుండునట్లు అది దినమునకు ముందు నీకు వినబడి ఉండలేదు. అంటే చాలాసార్లు నేను ఏం చేయబోతున్నావు దేవా తెలియచెయ్యి అంటే ఆయన గూఢముగా పెట్టి ఉన్నాడండి. మనము మెల్లిమెల్లిగా వాక్యానికి వచ్చేస్తుంటే యెషయా 43:18 అంటాడు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి. నిజంగా జ్ఞాపకం చేసుకుంటే బాధ కదా, బెంగ కదా.
అన్యాయం అయిపోయిన స్థితి కదా. పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచును. దేవుడు నూతన క్రియ చేసేవాడు, దేవుడు నూతనమైన కార్యాలు చేసేవాడు. దేవునికి నూతన గీతం కావాలి, అది నీ జీవితం. ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? అరణ్యములో త్రోవ కలుగ చేయవాడను, ఎడారిలో నదులను కలుగ చేయవాడును అని చెప్పుతూ తను ఏర్పరచుకున్న ప్రజలకు అరణ్యములో నీళ్లు పుట్టించువాడు, ఎడారిలో నదులు ప్రవహింపచేవాడు, అడవి జంతులు అడవి కోళ్ళు సైతము. అంటే ఏమి చెప్తున్నాడు అని అంటే, యాకోబు విసిగిపోయావు కదా, నన్ను గూర్చి నువ్వు అలసిపోయావు కదా అని చెప్పుతూ ఏమంటున్నాడో తెలుసా? దేవుడు ఈరోజు నీ ప్రతి పాపమును ఆయన తుడిచివేస్తాను అంటున్నాడే. అంటే దేవుడు ఒక నూతన క్రియ చేయువాడే, నూతన కార్యము చేయవాడే, మరి నీ దుఃఖమును సంతోషముగా మార్చువాడే. కనుక దేవుని గొప్పతనం చెప్పాలంటే యెషయా గ్రంథం 41:19, చెట్లు లేని మెట్టల మీద నదులను పారచేసేవాడు, లోయల మధ్య ఊటలను ఉబగు చేసేవాడు, అరణ్యమును నీటి మడుగుగా, ఎండిన నేలను నీటి బుగ్గలుగా చేయవాడు, అరణ్యములో దేవదారు వృక్షము. ఎంత గొప్ప దేవుడు నీకుండగా, ఇంత గొప్ప దేవుడు అంటే అడుగుతున్నాడు, జరగబోవు వాటిని విశదపరిచి మా ఎదుట తెలియచెప్పుడి. ఎవరైనా నీకున్నారా? ఇక మీదట రాబోవు సంగతులు తెలియచెప్పుడి అని చెప్పుతూ ఇప్పుడు పాయింట్కి వచ్చాం కదా. ఏమి చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తున్నానో తెలుసా? నీ జీవితంలో ఏమైపోతుందో అని బెంగుందా? ఏమి జరుగుతుందా అని బెంగుందా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నిన్నటి దినము జరిగిపోయింది, ఈరోజన్నా ఒక నిర్ణయం తీసుకో. రేపు అనే భవిష్యత్తు ఈరోజు తీసుకుంటున్న నిర్ణయం మీద నీకు ఆధారపడి ఉంటుంది. ఎలక్షన్స్ అయినాయి కదా, 5 సంవత్సరాల పరిపాలనకి ప్రభుత్వాలు మారినాయి కదా. అయితే ప్రభుత్వాలను నిలబెట్టు దేవుడు, కాలాలు తన వశంలో ఉంచుకున్న దేవుడు, రండి నేర్పిస్తాను అంటే మనము ఏ విధంగా చూడొచ్చంటే, ఆదికాండము 6వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలముగా భూమి చెడిపోయింది, అయితే నీవు ఒక పని చేయి అంటే తను చేయబోతున్నది మొట్టమొదట ఎవరికి చెప్పుకున్నాడో తెలుసా? నోవాహుతో చెప్పుకున్నాడు. నోవాహు ఓడ సిద్ధపరిచాడు, జలప్రళయం వచ్చింది, అన్యాయం అయిపోయారే.
ఎవరన్నా నోవా మాట విన్నారా? రెండో వాగ్దానం వెళ్తే ఆది కాండము 18వ అధ్యాయము మనము చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క వాగ్దానము ఈ విధముగా తెలియపరుస్తుంది. 17వ వచనం, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా, అబ్రహాము నిశ్చయముగా గొప్ప జనాంగమగును. అంటే దేవుడు తన చేయబోతున్నది తన ఇష్టమైన వారికి తెలియచెప్పాలనుకుంటున్నాడే. ఆమోసు గ్రంథము 3:7 మనందరికీ తెలిసే, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ఏమీ ప్రభు చేయలేడు. వరదలు వస్తున్నాయి అంటున్నావు కదా, ఆ వరదల్లో కొట్టుకుపోతున్న వారి కొరకు ప్రార్థన చేయమంటాడు. తెగుళ్ళు వస్తున్నాయి అంటున్నావు కదా, మంకీ పాక్స్, ప్రార్థన చేయమంటాడు. అక్కడ అన్యాయమైపోయిన కుటుంబముల కోసం ప్రార్థన చేయమంటాడు. అక్కడ విరిగిపోతున్న యాక్సిడెంట్ అయిందని చూడడానికి వెళ్ళకు, అక్కడ ఏమీ జరగకుండా ప్రార్థన చేయమంటాడు. ఆయన వచ్చి నీకు తెలియచెప్పుకుంటూ ఉంటాడు. రాజ్యం మీదకి రాజ్యం లేస్తారు. పరిశుద్ధ గ్రంథంలో సమస్తము రాసి పెట్టి ఉన్నాయండి. నిన్ను ప్రార్థన చేయమంటాడు. అది నువ్వు నేను నా కోసం ప్రకాశించడం కాదు, ఆయన కోసం ప్రకాశించు వారిగా ఉండాలని ఆయన ఇష్టపడతాడు. రండి, ముగ్గురు రాజులకి దేవుడు బయలుపరిచింది మనము నేర్చుకుందాం. మొట్టమొదట మనము నేర్చుకుంటే ఆదికాండము దగ్గర నుంచి నేర్చుకుంటే 40వ అధ్యాయంలో ఇద్దరు ఉంటారు కదా యోసేపు ఉన్న చెరసాలలో. ఆ ఇద్దరు పానదాయకుడు భక్ష్యకారుడు అంటారు కదా, వాళ్ళిద్దరూ కలలు కంటారు. అంటే జరగబో వాటిని దేవుడు కలల ద్వారా చూపిస్తాడు. అప్పుడు యోసేపు వారికి కలల భావం చెప్తాడు కదా, 3 రోజుల్లో తిరిగి నీవు అని, 3 రోజుల్లో నిన్ను ఉరి తీస్తారు అని. చూసారా, అక్కడ జరగబో వాటిని ఆ యోసేపుకు బయలుపరిచిన దేవుడు, ఎందుకు అది శాంపిల్ ఇచ్చిన దేవుడు. ఆదికాండము 41వ అధ్యాయము 26వ వచనం మనము చూస్తే, 25 నుంచి చదివితే, యోసేపు కనిన కల ఒక్కటే అని చెబుతూ ఫరోకి ఏమని చెప్తున్నాడు యోసేపు? దేవుడు చాను చేయబోచున్నది ఫరోకు తెలియచేశాను. ఆ 7 ఆవులు మంచి సంవత్సరాలు, ఆ 7 తర్వాత మరి చెప్తున్నాడు అక్కడ భావం అంటే జరగబోయే సంగతులు, అక్కడ కరువు రాబోతుందని, ఆ సమృద్ధి ఆ పుష్టి కలిగిన 7 ఆవులు, భక్తి చిక్కమైపోయిన ఆ శల్యములుగా ఉన్న 7 ఆవులు మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులరా, జరగబో వాటిని ఫరోకు తెలియపరిచాడు ఐగుప్తులో. అయితే దేవుడు తన బిడ్డ యోసేపుని వాడుకున్నాడే. దానియేలు గ్రంథం తెలుసు కదా, 2వ అధ్యాయం 19వ వచనం. రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడి. ఎందుకు అని అంటే దేవుని గుణగణాలు. దేవుడు జ్ఞానము బలము కలవాడు. యుగములన్నిటను దేవుని నామము స్తుతి నొందే నామం. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి, ఇందాక చెప్పానే ప్రభుత్వాల కోసం చెప్తానని, రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడు వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడనయుండి ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది అని చెప్పుతూ ఆలోచించండి. ఈ సంగతి ఎప్పుడైతే బయలుపరిచాడో అప్పుడు అక్కడ ఉన్న జ్ఞానులందరినీ చంపివేయమన్నప్పుడు దానియేలు వెళ్ళి ఆ భావం చెప్తానని ఏమని చెప్తున్నాడో తెలుసా? ఎవరు చెప్పలేని కార్యాలు జ్ఞానులైనను ఈ మర్మము గారడీ విద్య కలిగిన వారైనను శకునగాండ్రైనను జ్యోతిష్కులైనను తెలియచెప్పలేరు. అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడున్నాడని, పరలోకమందు ఆయన ఉన్నాడని, అంచె దినముల యందు కలగబోవాన్ని రాజుగు నెబుకద్నెజరుకు దేవుడు తెలియచేసి ఉన్నాడని కలభావం చెప్తున్నాడు. చూసారా? అంటే ఏమని చెప్తున్నాడు? ఆ రాజు మనోచింత గలవాడై ఏమి జరుగుతుందా అనే దాని విషయంలో ఇక్కడ దానియేలు తను తాను హెచ్చించుకోవట్లేదు, కానీ మనుష్యులందరికంటే నాకు విశేష జ్ఞానం ఉండుట వలన ఈ మర్మము నాకు బయలుపరచబడలేదు, రాజునకు దాని భావము తెలియపరచబడలేదు. అయితే దేనికోసము? మీ ఆలోచనల నిమిత్తము దేవుడు మీకు బయలుపరిచాడు అని చెబుతూ ఎంత గొప్ప భాగ్యము ఆ దర్శనం చెప్తాడో తెలుసా? ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారము ఆ యొక్క అని చెబుతూ ఎన్ని కాలాల గురించి అక్కడ చెప్పబడుతుంది మనము చూడగలుగుతున్నాము కదా. ఆలోచించండి. ఈ రోజున నీ జీవితము నా జీవితము ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మన జీవితం విషయంలో మనము ఎంత భయము బెంగ పెట్టుకొని యోనాతో అంటాడే, 120,000 కంటే ఎక్కువైన జనాంగం పాడైపోయింది. నోవాహుతో చెప్పుకున్నాడే, ఈరోజు నీతో చెప్పుకుంటున్నాడే. దేవుని హృదయాన్ని ఎరిగి ప్రార్థన చేయగలవా? ఈరోజు స్మార్ట్ ఫోన్ వచ్చింది. ఒక యుగం చెప్పన, ఆ రోజుల్లో రాతి యుగం, స్టోన్ ఏజ్, ఈరోజు స్క్రీన్ ఏజ్. ఏది చూసినా చూడు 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 చూడు, అరచేతిలోనే ఆ పాపం పాతాళమంతా చూసి మన బిడ్డలు చెదిరిపోతున్నారే. ఆ రోజుల్లో అన్నం పెట్టేవాడు రైతే రాజు. తర్వాత కంపెనీలు వచ్చినాయి, ఫ్యాక్టరీలు వచ్చినాయి, ఇండస్ట్రీస్ వచ్చినాయి, అవి రాజు. అయితే ఆ తర్వాత సాఫ్ట్వేర్ వచ్చింది, వేలల్లో లక్షల్లో జీతం తీశారు, సాఫ్ట్వేర్ IT వచ్చింది. ఆ తర్వాత ఈరోజు ఏమొచ్చింది? టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్, నన్ను చూడు, ఈ యొక్క సోషల్ మీడియా వచ్చింది. ఇంకా ఏమి రాబోతుందో కదా. డ్రగ్స్ దందా, మాఫియా దందా, నీ యొక్క చిన్న అంటే బయోస్కోప్ మొదలుకొని టెలిస్కోప్ వరకు, మైక్రోస్కోప్ మొదలుకొని ఆలోచించండి, మెగాస్కోప్ వరకు. ఈ రోజున ఎంఆర్ఐ స్కానింగ్ చేసి, సిటీ స్కానింగ్ చేసి జ్ఞానం విస్తరించిపోతుంది. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు దేవుని కోసం నువ్వు నిలబడగలవా? దేవుని కోసం గొప్ప కార్యాలు ఆశించగలవా? దేవుని కోసం నువ్వు ఏ రోజన్నా దేవుని చిత్తంలో ఇమిడిపోవడానికి, దేవుని కోసం కార్యం చేయడానికి ఇష్టపడుతున్నావా? ఈ రోజన్నా దేవుడు నీతో జరగబోయే విషయాల గురించి చెప్పాలని ఆశపడుతున్నాడు. నీ హృదయాన్ని ఆయన ఆలయముగా మార్చుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఇంత మంచి వాక్యం విన్నావే, 10 మందికి పంపిస్తావా? దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడే. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబోవు సంగతిని, వాక్యమును నీవు దీవించు, మరి ఫలింపచేయండి. వీరు ఈ రోజు కన్నా నిన్న నేడు నిరంతరము నీవు ఉన్నవాడవని, కడపటి వాడవు మొదటి వాడవు నీవని, అల్ఫా ఒమేగయు నీవని, ఆది అంతము నీవని, సమస్తము నీవని మీ చేతుల్లో ఒదిగిపోయే భాగ్యమేమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. God bless you all.